సార్, ఇప్పుడు వైసీపీ కార్యాచరణ ఎలాగుంటే బాగుంటుంది?
అంటే నేనైతే చెప్తున్నాను, ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు నుంచి 164 అసెంబ్లీ, 21 లోక్సభ నియోజకవర్గాల్లో వీవీప్యాట్ వెరిఫికేషన్కి అప్లై చేయాలని చెప్పాను. అది పెడచెవిన పెట్టారు. సో ఇది మరి సందేశం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తుందా, అంతవరకు వెళ్తుందా లేదా నాకైతే తెలియదు. కానీ ఒంగోలులో గనక వీవీప్యాట్ల వెరిఫికేషన్ జరగకుండా కోర్టుకు వెళ్తే కోర్టు ఉప ఎన్నికకు ఆదేశించే అవకాశాలు ఎక్కువ ఉన్న నేపథ్యంలో, అంటే ఇప్పుడు రేపొద్దున వీవీప్యాట్లు తీసుకొచ్చి వెరిఫై చేసి టాలీ చేస్తా అంటే ఇంకా మనం చేసేదేమీ లేదు. లేదు వీవీప్యాట్లు తగలబెట్టేసాము అని మేము మాక్ డ్రిల్లే చేస్తామని చేస్తే కనుక ముందు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేయాలి. మీరు ఇచ్చి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది ఏంటి? ఎన్నిక రోజు జరిగిన ఓట్లని ఎన్నిక రోజు పోలైన వీవీప్యాట్లతో టాలీ చేయమని కానీ మాక్ డ్రిల్లో టాలీ చేయమని చెప్పలేదు సుప్రీంకోర్టు. దాన్ని ఉల్లంఘిస్తున్నారు కాబట్టి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేయాలి, నెంబర్ 1. దీంట్లో రెండో కార్యాచరణగా ఇక్కడ నష్టపోయింది ఎవరు? ఇక్కడ రెండు ఉన్నాయి. మోసపోయింది ఎవరు? లేదా వస్తుందా? వీళ్ళ పట్ల గౌరవం ఉన్న ఎవరైనా సరే ప్రతి గ్రామంలో ఈ రోజున అంబేద్కర్ గారి బొమ్మ ఉంది. అంబేద్కర్ గారి బొమ్మ లేని గ్రామం అంటూ లేదు నాకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వాలి, నేను నష్టపోయాను కానీ మీరు మోసపోయారు, మీరందరూ ఎన్నికలు గనక ఫ్రాడ్గా జరిగిందని మీరు భావిస్తే మీ గ్రామంలో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరకు వచ్చి రోజు ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు మేము ఈ ఎన్నికలు చెల్లదు అని రద్దు చేయాలని మేము మా నిరసన తెలియజేస్తున్నామని ప్రతి గ్రామంలో, ఏ గ్రామానికి ఆ గ్రామం అక్కడ ప్లాకార్డులు పట్టుకుని ప్రదర్శన చేయమని చెప్పేసి విజ్ఞప్తి పిలుపు ఇవ్వాలి. మొదటి వారం రోజులు కేవలం 2 గంటలు, ఆ తర్వాత వారం ఒక పూట ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు లేదా 1 గంట వరకు భోజనం సమయం వరకు. అలా వారం చేసిన తర్వాత మళ్ళీ మూడో వారం ఫుల్ డే. అలా చేస్తూ ఈ కార్యాచరణ ఒరిస్సా ప్రభుత్వాన్ని కూడా చేయమనాలి, ఎందుకంటే వాళ్ళకు కూడా 12.5% ఓట్ల తేడా వచ్చింది. సో దీంట్లో ఒరిస్సాని ఆంధ్రప్రదేశ్ని కలుపుకుని ఈ కార్యాచరణ చేపట్టాలి. మోసపోయింది ప్రజలు, ఇక్కడ ప్రజాస్వామ్యం మోసపోయింది, రాజ్యాంగం మోసపోయింది. కాబట్టి దీనికి ఈ ప్రదర్శన రెండు రాష్ట్రాల్లో చేపడుతూ మిగతా రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ కూటమి పక్షాలను కూడా ఇటువంటి కార్యాచరణ చేపట్టమని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపివ్వాలి.
ఇది కనుక ఊపందుకుంటే ఆంధ్రప్రదేశ్లో అయితే నాకు తెలిసి ఈ రోజున కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనుసైగ చేస్తే జనం రోడ్డు మీదకి పోటెత్తుతారు, దాంట్లో అనుమానం లేదు. ఈ పోలీసులు, ఈ దాడులు, లాఠీ చార్జీ, ఫైరింగ్ ఈ భయపడే రకాలు కాదు. మొన్నంటే మొన్న పశ్చిమ బంగాల్లో ఇంకా బంగ్లాదేశ్, సారీ, మొన్నటికి మొన్న బంగ్లాదేశ్లో జరిగిన ఒక ఉద్యమం, పశ్చిమ బంగాల్లో జరుగుతున్న డాక్టర్ మీద లైంగిక దాడి, రేపు కేసు ఉదంతం, రెండు చూసిన తర్వాత ప్రజలు అవసరమైతే రోడ్ల మీదకి రావడానికి కూడా వెనకాడరని చెప్పేసి మనకు స్పష్టంగా కనపడుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తే, కన్ను సైగ చేస్తే ఇది ఖచ్చితంగా అమల్లోకి వచ్చే కార్యాచరణ. కాబట్టి దీన్ని అమలు చేయాలా లేదా అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ నిర్ణయం తీసుకుంటారు. కానీ నా వరకు నేను ఇచ్చే సలహా ఏంటంటే ముందు ప్రజలలో కదలిక ఏ స్థాయిలో ఉందో చేయాలని తీసుకురావడం కోసం ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర, ఎందుకంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు, అంబేద్కర్ గారిని అవమానించారు, కాబట్టి ఆయన సాక్షిగా నిరసన ప్రదర్శనలు చేపట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా బ్యాలెట్ పేపర్తో ఉప ఎన్నికలు చేపట్టాలని ప్లాకార్డు ప్రదర్శించాలి. మొదటి వారం రోజులు ఉదయం 2 గంటలు, ఆ తర్వాత వారం రోజులు ఉదయం ఒక పూట, ఆ తర్వాత నుంచి మీరు ఫుల్ డే. దీంతోపాటు ఒరిస్సా కూడా కలిసి వస్తే దేశవ్యాప్తంగా ఈ కార్యాచరణ ఊపందుకుంటే డెఫినెట్గా దేశవ్యాప్తంగా లోక్సభకి, అసెంబ్లీలకి ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉంది.